To think of it, ఇప్పుడు చాలా ఇళ్లల్లో జరిగేది ఇదే, కానీ ఇప్పుడు మారుతుంది. మళ్ళీ నువ్వేమన్నా అంటే సిటీ లైఫ్ అట్లా, ఊర్ల ఊర్ల ప్రేమలు ఇట్లనే ఉంటాయి అని అంటున్నావు. కానీ నువ్వు చెప్పేది కూడా ఆలోచిస్తుంటే మీ ఇంట్లో మీ నాన్న కూడా నీ మంచి కోసమే చెప్పిండని అనిపిస్తుంది మరి, కాదా?
మా రాజుగారిది ప్రేమ మేడం, మా నాన్నది ఆయన మాట వినాలనే పంతం.
ఇప్పుడు నువ్వు రాజుని ఎందుకు ఇష్టపడ్డావు? ఇట్లా కాళ్ళు ఒత్తుతాడు, చాలా ప్రేమ. చూడు ఎట్లా చూస్తున్నావు నువ్వు. ఏమనుకోను అంటే ఒక మాట చెప్తా, ఇట్లనే కాళ్ళు ఒత్తుతారు స్టార్టింగ్, పడ్డాక పీక నొక్కుతారు. నొక్కిండా లేదా?
రాజు నన్ను తిట్టాడు, కొట్టాడు, గొడవలు పడ్డాడు అని కొన్ని కొన్ని సందర్భాల్లో నేను బాధపడ్డాను మేడం. కానీ దాని వెనకాల వాడి ప్రేమ, నేను ఎక్కడ దూరం అయిపోతాను అనే బాధే నాకు కనిపించింది.
కానీ ఇట్లా నువ్వు ఇంకొకళ్ళ బైక్ ఎక్కితే నిన్ను బరిగతోని కొట్టిండు కదా, మరి అది ప్రేమనా? మళ్ళా చున్నీ లేకుండా పోతే ఖాళీరా కొడతా అన్నాడు.
అందులో నేను
ఏ అంటే మరి నువ్వు అన్నావా? నువ్వు లుంగి లేకుండా, నువ్వు లుంగితో వస్తే నేను నిన్ను కొడతాను అన్నావా నువ్వు?
ఇప్పుడు నేను రాజుని కొట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మీ మీరున్నారు కదా మేడం, మీ ఆయనతో మీరు ఎప్పుడు గొడవలు పడలేదా, కొట్టుకోలేదా?
కొట్లాడుకున్నాము, ఇక్కడ టాపిక్ నాది కాదు. ఇంకా పాలు పొంగినాక ఏం చేయలేం, కానీ ఇప్పుడు నీ గురించి మాట్లాడదాం.
ఇప్పుడు మా రాజు ఏది చెప్పినా నా మంచి కోసమే చెప్తాడు, నేను నేనేది చెప్పినా ఆడి మంచి కోసమే చెప్తానని మేమిద్దరం నమ్ముతాం. అది మా ప్రేమ కదా, మిమ్మల్ని అట్లా ఉండమని చెప్పట్లేదు.
నేను కొట్టాలనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. బుర్రుందా? చున్నీ వేసుకోకపోతే వేరే వాడు బైక్ బైక్ ఎక్కితే?
మా ఊర్లలో నన్ను ఎట్లా చూస్తారో వాడికి తెలుసు మేడం, అందుకే చెప్పిండు, నా గురించి చెప్పిండు.
నువ్వు ఊరిని ప్రేమించినవా, రాజుని ప్రేమించినవా?
వాడు నా మంచి కోసం చెప్పిండు మేడం.
నీ మంచి నీ బట్టలల్లో ఉందా? నీకు నా గురించి తెలుసా? నేను అన్ని రకాల బట్టలు వేసుకుంటా, నాకు ఇష్టం, నేను అందంగా ఎన్ని ఉంటే అని వేసుకుంటా. మా ఆయన దాని ప్రకారం నన్ను ప్రేమించిండు అనుకుంటున్నావా?
మీరుండే సిటీ వేరు, మే మా ఊరు వేరు కదా మేడం. రాజు వేరు, మీ ఆయన వేరు.